ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ ప్రథమోధ్యాయః. 12వ శ్లోకం. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః సింహనాదం వినధ్యోచ్చై శంఖం దద్మం ప్రతాపవన్. ఈ మాటలు అన్నీ విన్నాడు భీష్ముడు. ఆ మాటలలో అంతరార్థం గ్రహించాడు. ఏనాడు కూడా తన మాట వినని, తన మాటకు లక్ష్య పెట్టని దుర్యోధనుడు ఈనాడు తనను మాత్రం అందరూ రక్షించాలని తన మీద అమితమైన శ్రద్ధ చూపిస్తున్నాడు. అంటే సుయోధనుడి మనసులో యుద్ధ భయం ప్రవేశించింది అని తెలుసుకున్నాడు. దుర్యోధనుడిని ఉత్సాహపరచటానికి, ఆయనలో ధైర్యం కలిగించటానికి భీష్ముడు సింహంలా గర్జించాడు. తన శంఖాన్ని గట్టిగా పూరించాడు. యుద్ధమునకు సన్నద్ధం కండి అనే సూచన ఇవ్వటానికి గుర్తుగా సైన్యాధ్యక్షుడు తన శంఖం పూరించాడు. 13వ శ్లోకం. తతఃశంఖాచ్చ భేర్యచ్చ పణవానకగోముఖాః సహసైవాభ్యహన్యంత సశబ్దస్తు ములోభవత్. తమ సైన్యాధ్యక్షుడు అయిన భీష్ముడు యుద్ధం ఆరంభించటానికి గుర్తుగా శంఖం పూరించగానే కౌరవసేనలో ఉత్సాహం పెల్లుబికింది. కౌరవసేనలకు అధిపతులు అందరూ తమ తమ శంఖాలను గట్టిగా పూరించారు. సైనికులు వివిధములైన వాద్యములను అంటే నగారాలు, తప్పెట్లు, మృదంగాలు, గోముఖములు అనే వాద్యములు మొదలగు వాద్యములను గట్టిగా మోగించారు. ఆ భయంకరమైన ధ్వనులతో భూమి ఆకాశము దద్దరిల్లిపోయింది. 14వ శ్లోకం. తతైశ్వేత్యైర్హయైరుక్తే మహతిన్యంతనే స్థితౌ మాధవః పాండవైశ్చైవ దివ్యై శంఖౌ ప్రదధ్మతుః. తర్వాత తెల్ల గుర్రములను పూంచిన రథం మీద ఉన్న అర్జునుడు, సారథి అర్జునుడు, తమ సారథి కృష్ణుడు తమ తమ శంఖములను పూరించారు. సాధారణంగా ముందు సైన్యాధ్యక్షులు తమ శంఖాలను పూరించాలి. కానీ కృష్ణుడి మీద ఉన్న గౌరవం చేత ముందు కృష్ణుడు శంఖం పూరించిన తరువాతే మిగిలిన వారు తమ తమ శంఖాలను పూరించారు. ఇక్కడ ఒక విషయం గమనించాలి. కృష్ణుడు కేవలం అర్జునుడి రథసారథి, కానీ ఆయన చేస్తున్న పనిని బట్టి కాకుండా వ్యక్తిగా ఆయనకున్న జ్ఞానాన్ని, పరిణితిని, గౌరవాన్ని, గొప్పతనాన్ని గుర్తించారు పాండవులు. అందుకే రాజసూయ యాగంలో కూడా ఆయనకు అగ్రపూజ చేశారు. అక్కడ కూడా యుద్ధం ప్రారంభ సూచికగా మొట్టమొదట శంఖం పూరించే గౌరవం కృష్ణుడికే ఇచ్చారు. కాబట్టి మన వ్యక్తిత్వం, మన గుణగణాలు, మంచి ప్రవర్తన మనకు గౌరవం తెచ్చిపెడతాయి. కానీ మనం చేస్తున్న ఉద్యోగము, పదవి, సంపదలు కాదు అని అందరూ తెలుసుకోవాలి. ఈ శ్లోకంలో కృష్ణుణ్ణి మాధవుడు అని సంబోధించాడు వ్యాస భగవానుల వారు. మాకంటే లక్ష్మీదేవి, ధవుడు, మా అంటే లక్ష్మీదేవి, ధవుడు అంటే భర్త, మాధవుడు అంటే లక్ష్మీదేవి భర్త. లక్ష్మీదేవి అంటే ఎవరు? విజయానికి గుర్తు, విజయలక్ష్మి ఆమె. కాబట్టి మాధవుడు విజయ శంఖం పూరించాడు అంటే పాండవులకు విజయం తథ్యం అనే సంకేతాన్ని ముందే మనకు ఇచ్చారు వ్యాస భగవానులు. ఓం శ్రీకృష్ణార్పణమస్తు. హరే కృష్ణ.